janasena అధ్యక్షులు powerstar pawankalyan విజయాన్ని కాంక్షిస్తూ Andhra Pradesh editors and reporters union నాయకులు పిఠాపురంలో పర్యటించి పవన్ కళ్యాణ్కు ఓట్లు వేయవలసిందిగా అభ్యర్థించారు. ముందుగా శ్రీపాద దత్తపీఠం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి పురహృతిక అమ్మవారి ఆశీర్వాదం తీసుకుని ప్రచారాన్ని ప్రారంభించారు. పిఠాపురం రూరల్ ప్రాంతం, అగ్రహారం, చేబ్రోలు మండలంలోని పలు ప్రాంతాలలో ఎడిటర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు చొప్పరపు సాంబశివనాయుడు, ప్రధాన కార్యదర్శి అడుసుమిల్లి రాధాకృష్ణ, కార్యనిర్వాహక కార్యదర్శి రామకృష్ణ, కార్యదర్శి నారాయణమూర్తి, సహాయ కార్యదర్శి సాగర్బాబు, కోశాధికారి కోటేశ్వరరావు, కాకినాడ జిల్లా అధ్యక్షులు వేణుబాబు, ఎగ్జిక్యూటివ్ మెంబర్ శంకర్ తదితరులు ఈ ప్రచారంలో పాల్గొన్నారు. ముందుగా రాజమండ్రి బాలాజీ చెరువు సెంటర్లో ఆటో వర్కర్స్ ను, ప్రయాణికుల్ని కలిసి ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ కు ఓట్లు వేయవలసిందిగా కోరారు. అలాగే పిఠాపురంలో న్యాయవాదులు ల్యాండ్ టైటిలింగ్ యాక్టును నిరసిస్తూ ఈ యాక్టును రద్దు చేస్తామని ప్రకటించిన పవన్ కళ్యాణ్ కు ఓట్లు వేయవలసిందిగా నిర్వహించిన భారీ ర్యాలీలో Andhra Pradesh editors and reporters union నాయకులు పాల్గొని సంఘీభావం తెలిపారు.
గమనించి ఎవరైనా ఒక రాజకీయ నాయకుడు ఒక ప్రాంతానికి వెళ్తే అక్కడ ఏం వనరులు ఉన్నాయి, వాటిని ఎలా దోపిడీ చేద్దాము, అక్కడ ఏం వ్యాపారం చేసి డబ్బు తీసుకెళ్దామని ఆలోచిస్తున్నారు ఈ రోజుల్లో. మరి pawankalyan గారు మాత్రం ఇక్కడ ప్రజలకు ఏం చేస్తే బాగుంటారు, వీళ్ళకి మనం ఎంత ఖర్చు పెడితే వీళ్ళకి మేలు జరుగుతుందని ఆలోచిస్తున్నారు. మరి దీనికి నిదర్శనమే ఆయన ప్రభుత్వాలు కూడా పట్టించుకోకపోతే కౌలు రైతులకి ఆయన సొంత కష్టార్జితం కోట్ల రూపాయలు పంచారు. అలాగే ప్రతి విషయంలోనూ ఆ రోజు ఉద్దానంలో మరి పోలియో వ్యాధిగ్రస్తులు ఎక్కువైపోయినప్పుడు ఆయన దాదాపుగా 10 కోట్లు ఖర్చు పెట్టి అమెరికా వెళ్ళి అక్కడ శాస్త్రవేత్తలు వాళ్ళందరూ తీసుకొస్తే ఇదే రాష్ట్ర ప్రభుత్వం 700 కోట్లు ఆ ప్రాంతానికి శాంక్షన్ చేసింది. ఆయనకు ఒక పదవి లేకపోతేనే ఇంత చేశారు. రేపు మరి మనం గెలిపించి ఇక్కడి నుంచి అసెంబ్లీగా పంపిస్తే ఆయన మీ ఇంటికి, మీ ఊరికి, మీ నియోజకవర్గానికి ఒక రక్షణ కవచంలాగుండి మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటారు. పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాము, దయచేసి మీరు pawankalyan గారిని గెలిపించండి. మీ జీవితాలు బాగుంటాయి, మీ బిడ్డల జీవితాలు బాగుంటాయి. మీకు ఒక సుదర్శన చక్రంలా, రక్షణ కవచంలాగా ఆయన మీ ఇంటిని, మిమ్మల్ని కాపాడుతాడు. జై హింద్, జై janasena.
జై జనసేన.